నమస్తే ఫ్రెండ్స్, ఇది మా ఇంటి ఎదురుగా ఉన్న ఒక కొత్త అపార్ట్మెంట్. రీసెంట్గా కట్టారు, ఇంకా అది ఓపెన్ కూడా కాలేదు. ఇక్కడ అపార్ట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక 2-3 ఉన్న పావురాలు కాస్త ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 30 పావురాలు అన్నవి ఇక్కడే ఉంటున్నాయి. ఇవి పాపం మార్నింగ్ నైట్ అంత చిన్న చిన్న స్లాబ్స్ మీద ఇంత చలిలో అవి ఎలా అడ్జస్ట్ అవుతున్నాయో అర్థం కాదు. కానీ మనుషులుగా మనం వాటికి ఏదైనా కొంత హెల్ప్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక చిన్న ఏర్పాటు అన్నది ఇలా చేశాను. ఒక చిన్న అట్టపెట్టెని కట్ చేసి వాటిని నాలుగు వైపులా కూడా కమ్ములు ఏర్పాటు చేసి వాటికి కొంత రాగులు, కొంత వాటర్ని కూడా అక్కడ పెట్టడం చేశాము. సో నేనేదో చేశానని కాదు, అందరూ కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే ఇలాంటి చిన్న చిన్న బర్డ్స్కి లేదా ఇతర యానిమల్స్కి కూడా మనం ఫుడ్ పెట్టచ్చు కదా. ప్లీజ్.